హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే టెన్ అవుతుంది. విపరీతమైన ఎండలు, ఎండకి అసలు నీరసం వచ్చేస్తుందండి బాబు. చూసారా చెమటలు ఎలా కారిపోతున్నాయో. అసలు లెమన్ వాటర్ తాగాలన్నమాట కంపల్సరీ కలుపుకొని, లేకపోతే నీరసం అయిపోతాం ఎండలకి. విపరీతమైన ఎండండి బాబాయ్, అసలు సమ్మర్ లాగలేదు, విపరీతమే. ఇంకా రాజస్థాన్ తారెడారులో ఎండలు ఉంటాయి సరే, మనం చిన్నప్పుడు పుస్తకాలు చదువుకున్నాం. రాజస్థాన్ తార తారు ఎడారుల్లో ఎంత ఎండలు ఉంటాయంట, ఇసుక తుఫాన్లు వస్తాయి అక్కడ, అట్లా ఉంది ఎండ. నేనైతే అసలు అబ్బో. అసలు నేను ఎండాకాలం కూడా నిమ్మకాయ నీళ్ళు తాగలేదన్నమాట. నిజంగా సమ్మర్ కూడా తాగలే, అంత బాగానే ఉంది సమ్మర్. కూల్ డ్రింక్స్ కూడా తాగను నేను, సమ్ బాగా బ్రేక్ నన్ను తప్పితే. కూల్ డ్రింక్ తాగేశాను, సోడా తాగేశాను, అంత తప్పన ఉంది. మజ్జిగ, లెమన్ వాటర్ కంపల్సరీ పక్కన పెట్టుకుని మీరు రోడ్డు మీద వెళ్ళండి. విజయవాడలో ఉండేవాళ్ళు లేకపోతే అక్కడే కళ్ళు తిరిగి పడిపోతారు రోడ్ల మీద. అందులో పెళ్ళిళ్ళు కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ ఎండకి బాక్స్ కట్టుకోండి, బాక్స్లో ఏదో ఒకటి కొంచెం మజ్జిగ పెట్టుకోండి, ఒక బాటిల్, లేకపోతే అదేమంటారు సబ్జీ వాటర్ పెట్టుకోండి. కంపల్సరీ వాటర్ బాటిల్ లేకపోతే అల్లాడిపోతాం అనమాట. సంవత్సరం పైన అవుతుంది నేను తాగి, ఈ ఎండకి తాగుతుంది వాడు లెమన్ వాటర్. మీరు కూడా తాగండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎండలకు పిల్లలకు కూడా మంచి వాటర్ ఇస్తూ ఉండండి. వా మరి అంతా ఐదో ఫ్లోర్ కదా, ఇంకా వేడిగా ఉంది, వంట చేయాలి ఇప్పుడు ఈ ఎండకి. సరే, thank you, take care.